Vlogs captured and this is me Swetha. ఈరోజు ఈ వీడియోలో మీకు thumbnail చూడంగానే అండ్ టైటిల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, నేను కచ్చ టొమాటోస్తో ఇవాళ చట్నీ చేయబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ టిఫిన్స్లోకి లేదా భోజనం చేసేటప్పుడు కానీ మనకి చట్నీ లేకపోతే అసలు ముద్ద దిగదు. ఏదైనా కారంగా లేదా పుల్లగా తినాలనిపిస్తుంది కదా. సో నాకు కూడా మీలాగే అనిపిస్తుంది. సో అందుకే ఈరోజు నాకు ఎందుకో చట్నీ క్రేవింగ్స్ అయ్యాయి తినాలి అని. సో నేను ఈరోజు ఫస్ట్ టైం నేను ఇదైతే ట్రై చేస్తున్నాను. సో ఎలా ఉండబోతుంది అనేది మీరు ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నార్మల్గా మనం రెడ్ టొమాటోస్తో మనం చట్నీ చేసుకోవడం అది కామన్. బట్ ఇలా కచ్చ టమాటోస్తో చట్నీ ఎలా ఉంటుంది, నేను ఫస్ట్ టైం చేసిన. ఒక్కసారి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నాను, నాకైతే టేస్ట్ చాలా నచ్చింది. సో నేను కూడా ట్రై చేస్తాను. ఫస్ట్ కచ్చ టమాటోస్ వాష్ చేసుకొని పక్కనే పెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ బౌల్, ఇంత బౌల్లో నేను పీనట్స్ తీసుకున్నాను. And 1 table spoon of jeera and 15 to 20 మిర్చి, మీ కారానికి తగ్గట్టుగా మీరు తీసుకుంటే బాగుంటుంది. అండ్ వెల్లుల్లి ఫ్లేక్స్ అయితే నేను ఒక 10 అలా తీసుకున్నాను. అండ్ వీటితో పాటు నేను నువ్వులు కూడా యాడ్ చేస్తాను. అండ్ టామరిండ్ కూడా, కాసంత tamarind. So without any further delay let's begin. So ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. మరి చేసేసుకున్నాం కదా, ఫైనల్గా కట్ చేసుకున్న టొమాటోస్ని మళ్ళీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఫస్ట్ మనం పీనట్స్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ పల్లీకున్న ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. నువ్వులు అలాగే వేడి చేసేసుకుందాము. నువ్వులు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు అయితే తీసుకున్నాను. మనం వీటిని కూడా ఇలా ట్రాన్స్ఫర్. ఇదే ప్యాన్లో మనం ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసేసుకుందాం. మనం ఈ పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలి.
వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. అలాగే టామరిన్ వేసేసుకుందాం. కట్ చేసుకున్న కచ్చా టమాటోస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. సో ఇవి పక్కన ఫ్రై అవుతున్న సమయంలో బాగా మగ్గేంత వరకు కొంచెం సేపు మనం మగ్గనివ్వాలి టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి. అంతలోపు నేను వీటికి పొట్టు తీసేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ జార్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుందాం. సో వీటిలో నుండి కొంచెం కొంచెం వాటర్ వస్తూ ఉంటుంది. ఆ వాటర్ అంతా కూడా వెళ్ళే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ కూల్ అయ్యాక మనం ఇదంతా జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఈ విధంగా అయితే మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాము. సో గ్రైండ్ చేసుకునే ముందు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని మనం ఇందులో వేసేసుకుంటాము. అండ్ ఇక్కడ ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సో ఇలా ఉంటుంది. యాక్చువల్లీ నేను వీడియో మధ్యలో ఆయిల్లో మనం టొమాటోస్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. సో అది మర్చిపోయాను. సో నేను ఇక్కడ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మీరైతే ఆయిల్లో ఉన్నప్పుడు టొమాటోస్ యాడ్ చేసిన వెంటనే కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు నేను మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. సో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎలా అయితే ఉంటుంది, ఇది స్మూత్గా గ్రైండ్ చేసుకోవద్దు, కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అగైన్ మనం ఇక్కడ ప్యాన్లో తాలింపు కోసం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేడెక్కాక మనం ఇక్కడ ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. వేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మనం చేసుకున్న కచ్చా టొమాటోస్ చట్నీ అయితే చేసేసుకున్నాం. ఫైనల్లీ ఇలా ఉంటుందండి. సో గాయస్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.